నమస్తే, welcome to Eastman Color. నేను మీ ఇందు. బాలీవుడ్ సీనియర్ తార Madhuri Dixit తాజాగా ఓ వెబ్ సిరీస్లో సీరియల్ కిల్లర్గా నటించనుంది. ఈ web series పేరు మిస్టర్ దేశ్ పాండే. నగేష్ కుకునూర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ web series psychological thriller జోనర్లో రూపొందనుంది. మిస్టర్ దేశ్ పాండే కథాంశం విషయానికొస్తే ఓ సీరియల్ కిల్లర్ను పట్టుకోవడానికి పోలీసులు మరో సీరియల్ కిల్లర్ సహకారం తీసుకుంటారట. ఓ ఫ్రెంచ్ వెబ్ సిరీస్కు రీమేక్గా దీన్ని నిర్మిస్తున్నారు. ఒకటి రెండు నెలల్లో చిత్రీకరణ ప్రారంభం కానుంది. ఈ మేరకు జాతీయ మీడియాలో కథనం వెలువడింది. ఇందులో Madhuri Dixit serial killer రోల్లో ఎలా నటిస్తుందన్నది ఆసక్తి కలిగిస్తోంది. మాధురి ప్రస్తుతం కార్తిక్ ఆర్యన్, విద్యా బాలన్ నటిస్తున్న బూల్ బులియా త్రీలోనూ ఓ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ చిత్రం దీపావళికి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి వేచి చూడాలి ఈ మూవీ ఎలా ఉంటుందో.